హాయ్ ఫ్రెండ్స్, మా యొక్క యూట్యూబ్ ఛానల్ సమాచార సమీక్షకు స్వాగతం. ఈరోజు మనం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఇచ్చినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాల గురించి మాట్లాడుకోవడానికి ఆసక్తిగా ఉన్నాము. మీరు మా ఛానల్కు కొత్తగా వచ్చి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోలను మీకు నోటిఫికేషన్ రూపంలో పొందగలుగుతారు. ఆంధ్రప్రదేశ్లో రైతులకు చంద్రబాబు ప్రభుత్వం పాస్ పుస్తకాలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుందండి. గత ప్రభుత్వం జగన్ ఫోటోతో పంపిణీ చేసిన భూ హక్కు పత్రాలను రైతుల నుంచి వెనక్కి తీసుకోవాలని అయితే నిర్ణయించారు. చంద్రబాబు ఆదేశాల మేరకు అమరావతి సచివాలయంలో రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ఈ వ్యవహారంపై సమీక్ష నిర్వహించారు. గత ప్రభుత్వం మొత్తం ఇరవై లక్షల పంతొమ్మిది వేల మంది రైతులకు భూ హక్కు పత్రాలను పంపిణీ చేసింది. అయితే జగనన్న భూ హక్కు పత్రం పేరుతో పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్ ఫోటోలను అయితే ముద్రించింది గత ప్రభుత్వం. ఈ విషయం ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు ప్రస్తావించారు. అధికారం రాగానే కొత్త పుస్తకాలు ఇస్తామని హామీ కూడా ఇచ్చారు. కొత్త పాస్ పుస్తకాలపై త్వరలోనే నిర్ణయం తీసుకొని ప్రింట్ చేసి రైతులకు అందజేస్తున్నట్లు ఆయన నిన్న కుప్పంలో ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా భూముల సర్వే విధానం మంచిదేనని, కానీ సర్వే చేయడంలో అనేక తప్పులు లోపాలు జరిగాయని మంత్రి అనగాని సత్యప్రసాద్ మంత్రివర్గంలో వెల్లడించారు. సర్వేయర్లే తమ దృష్టికి తీసుకొచ్చారని అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పుడు ఆ తప్పులను సరిదిద్దుదామని అధికారులు మంత్రికి చెప్పారు. రీసర్వేలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను గ్రామ స్థాయిలోనే పరిష్కరించేందుకు త్వరలోనే కార్యాచరణ రూపొందిస్తున్నామని అధికారులు తెలియజేశారండి. మొత్తం మీద చంద్రబాబు సర్కార్ రైతులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చేందుకైతే కసరత్తు మొదలుపెట్టిందండి. దీనికి సంబంధించి శాంపిల్గా ఒక మూడు నాలుగు డిజైన్లు అయితే తీసుకొచ్చారు. ఇవి చంద్రబాబు నాయుడు వద్ద సెలక్షన్ ప్రాసెస్లో ఉన్నాయి. వాళ్ళు ఒక పుస్తకాన్ని ఎంపిక చేయడంతోనే ఈ కొత్త బుక్పై కేవలం రాజముద్ర మాత్రమే ఉండే విధంగా చేసి కొత్త పాస్ పుస్తకాలను రైతులకు ప్రింటింగ్ చేసి ఇస్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారండి. ఈ యొక్క పాస్ పుస్తకాలను త్వరలోనే రైతులు అందుకోనున్నారు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.